హాయ్ అండి, ఈ వీడియోలో మిషన్ కాజా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి 3 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని తీసుకొని ఆ క్లాత్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఒక పావించి వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పట్టీని నీట్గా ఓపెన్ చేసుకొని రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పట్టీని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు వైపుకి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా పెంచి ఫోల్డింగ్ అనేది కుట్టుకున్న తర్వాత కాజా కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. నీట్గా కింది వైపు నుంచి ఇలా రఫ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు కాజా వెడల్పు అనేది పావించి వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పై వైపున హెమ్మింగ్కి ఒక పావించ్ అనేది వదిలేసి అక్కడ నుంచి 5 మార్కింగ్స్ అనేది చేసుకోవాలండి కాజాలు స్టిచ్ చేసుకోవడానికి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దానికి నేరుగా కూడా ఇలా కాజా అనేది స్టిచ్ చేసుకోవాలి. నీట్గా రఫ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే కస్టమర్స్ వేసుకున్నప్పుడు కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ ఇదేలాగా అన్ని కాజాలు కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఒక్కొక్కసారి వర్క్ అనేది తొందరగా అవుతుంది. కాకపోతే కస్టమర్ బ్లౌజ్కి చేతి కాజాలు ఉన్నాయా మిషన్ కాజాలు ఉన్నాయా చెక్ చేసుకొని వేయండి. ఒక్కొక్కసారి మనకి చేతి కాజా ఉన్నదానికి మనం మిషన్ కాజా వేసినట్లయితే కస్టమర్ దగ్గర నుంచి ప్రాబ్లం అనేది వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటే మిషన్ కాజా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బై.